Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు కూడా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే దేశవ్యాప్తంగా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ తేదీలోపు వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఆర్థిక వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తెలపడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కావడంతో రైతులందరికీ కూడా సంతోషకరంగా ఉంది. కాకపోతే ఈ రైతులందరినీ కూడా తొలగించడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. కాకపోతే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసి ఉండాలని, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకున్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోండి. ఆన్లైన్లో కూడా మీ యొక్క సిఎస్సి కేంద్రాలను సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు కూడా అక్కడ అప్డేట్ చేసుకోవచ్చు, లేదా మొబైల్లో కూడా చేసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.